Hello అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పుదీనాతో మంచి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ pudhina pachadi హెల్త్కి చాలా మంచిదండి. అంటే మనం పుదీనాని ఎక్కువగా తీసుకోవటం వల్ల హెయిర్ గ్రోత్ బాగా ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా బాగుంటుందండి. అలాంటి పుదీనాతో ఒక మంచి సింపుల్గా అయిపోయే టేస్టీ పచ్చడిని చూపించబోతున్నాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఈ పచ్చడికి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పది దాకా పచ్చిమిర్చిని తీసుకున్నాను. వాటిని కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేసుకుని ఇవన్నిటిని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. మనకు ఆ ధనియాలు జీలకర్ర ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు టమాటాలు తీసుకున్నానండి. అంటే ఇక్కడ పుదీనా అయితే ఒక్క కట్ట తీసుకున్నాను. ఒక కట్ట పుదీనాకి నాలుగు టమాటాలు తీసుకోవాలి. టమాటాలని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకుంటూ మూత ఏమీ పెట్టనవసరం లేదండి. ఇలాగే వదిలేస్తే ఒక రెండు నిమిషాలకి టమాటాలు మగ్గిపోతాయి. ఇలా టమాటాలు మొత్తం మనకి మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో పుదీనాను వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. కరెక్ట్గా ఒక పెద్ద కట్ట పుదీనాని తీసుకున్నాను. ఆకుల్ని శుభ్రంగా ఒలిచేసి కడుక్కుని వేసుకోవాలి. ముందుగా టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో పుదీనాను వేసుకోవాలండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుంటూ ఈ పుదీనాని బాగా వేయించుకోవాలి. పుదీనా వేయగానే మనకి స్మెల్ అనేది ఎంత బాగా వస్తుందో. అసలు పుదీనాతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా బాగుంటుందండి. అందులోనూ ఈ సమ్మర్లో కూడా మనం పుదీనాతో మజ్జిగ కానీ ఇలాంటివి ఎక్కువగా చేసుకుంటే మంచిది. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా చింతపండు పేస్ట్ని వేసుకోవాలండి. నేనైతే చింతపండుని పేస్ట్ లాగా తయారు చేసుకుని ఇలా స్టోర్ చేసుకుంటాను. మనకి పచ్చళ్ళలో కానీ పప్పులు, సాంబారు, రసం ఇలాంటి వాటిల్లోకి అప్పటికప్పుడు తొందరగా అయిపోయేలాగా ఉంటుందండి. నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒక అర టీ స్పూన్ దాకా మాత్రమే వేసుకున్నాను బాగా చిక్కగా ఉన్న పేస్ట్ని. మీరైతే మామూలుగా కొద్దిగా చింతపండులో వాటర్ కలుపుకుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోండి. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు దీనిని వేయించుకోవాలండి. అలా వదిలేస్తే ఇందులో వాటర్ మొత్తం ఇంకిపోతాయి. చివరిగా ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అన్నీ వేసేసుకున్నాము ముందుగానే. ఇంకా మిక్సీ జార్లోకి తీసేసుకుని ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఎందుకంటే మనం pudhina pachadi చేసినప్పుడు ఆ పుదీనా ఫ్లేవర్ మనకి బాగా తెలియాలంటే వెల్లుల్లి లేకపోతేనే మంచిదండి. కావాలంటే వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు దీనిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత పోపు కోసం నేను అదే బాండీలోనే పోపు వేసేస్తున్నానండి. స్టవ్ వెలిగించి అదే బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని పోపు గింజలన్నిటినీ కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఆ పచ్చళ్ళలో మనకి ఆ పోపు గింజలు కూడా మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయండి తినటానికి. తర్వాత ఈ పోపుని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు, అలాగే ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా వేసుకుని కొద్దిసేపు వేయించుకోవాలండి. మనకి ఇది కంప్లీట్గా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా ఉన్నా కూడా టేస్ట్ బాగోదండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఈ పోపులో కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే కలుపుకోండి. పోపు మొత్తానికి పచ్చడంతా పట్టేలాగా కలుపుకోండి బాగా. అంతేనండి, మనకి అప్పటికప్పుడు చేసే టమాటా pudhina chutney తయారైపోయింది. ఇది అసలు పాడయ్యే ఛాన్స్ కూడా ఉండదండి. పుదీనాతో పచ్చడి చేస్తే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పుదీనాని తీసుకోవటం వల్ల మనకి నోటి దుర్వాసన కానీ ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి పుదీనా తింటే. తప్పకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.